అందరికీ నమస్కారం అండి. Friendly telugu vloggerకి స్వాగతం. నేను మీ గాయత్రి. ఈరోజు మన ఇల్లు ఎప్పుడూ కూడా పాజిటివ్గా లక్ష్మీ నివాసమై ఉండాలి అంటే మనం తప్పకుండా పాటించవలసినటువంటి కొన్ని నియమాలు మీతో షేర్ చేసుకోబోతున్నాను. స్త్రీలు తప్పకుండా పాటించవలసినటువంటి నియమాలతో పాటు మనం నిత్య పూజ ఎలా చేసుకోవాలి, నిత్య పూజలో పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి అనేదంతా కూడా ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. ఇల్లును చూసి ఇల్లాల్ని చూడాలి అంటారు. ఈ సామెత ఊరికే రాలేదండి. స్త్రీలు తమ రోజువారీ కార్యక్రమాలను ఓ క్రమ పద్ధతిలో చేస్తే ఆ ఇంట్లో లక్ష్మి తాండవం చేస్తుంది. ఇంటిని పరిశుభ్రంగా ఉంచే చోట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఒక ఇల్లు బాగుపడాలన్నా, ఆ ఇంట్లో వారు ఎదుగుదలకైనా ఇంటి ఇల్లాలు తీరు మూల కారణం. అయితే స్త్రీలు పాటించవలసినటువంటి నియమాలు ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యోదయం కాకముందే స్త్రీలు ఇంటిని శుభ్రం చేసుకోవాలి. బారెడు పొద్దెక్కిన తరువాత లేచి శుభ్రం చేస్తే ఆ ఇంటిని దరిద్ర దేవత వెంటాడుతుంది. అలాగే స్త్రీలు ఒకరు ధరించిన పూలను మరొకరు ఎప్పుడూ ధరించకూడదు. చాలామంది రాత్రి సమయంలో గాజులు కమ్మలు తీసేస్తూ ఉంటారు. అస్సలు అలా ఎప్పుడూ చేయకూడదండి. ఇంట్లో తలపెట్టే మంచి పనులు ఏవైనా శుక్లపక్షంలోనే చేయాలి. అంటే అమావాస్య నుండి పౌర్ణమి వరకే చేయాలి. బహుళ పక్షంలో చెయ్యకూడదని పండితులు చెప్తూ ఉంటారు. అలాగే స్త్రీలు ఎప్పుడూ జుట్టు విరబూసుకుని ఉండకూడదు. ఇది జ్యేష్ఠాదేవి స్వరూపము. ఇది ఇంట్లో మంగళ కార్యములకు విఘ్నం కలగజేస్తుంది. ఎప్పుడైనా ఎవరికైనా ఏమైనా ఇచ్చేటప్పుడు కుడి చేతితో ఇవ్వాలి, ఎడమ చేతిని ఉపయోగించకూడదు. అలాగే శుక్రవారం నాడు గాని జీతం వచ్చిన వెంటనే కానీ ముందుగా ఉప్పు కొనండి. ఇలా చేయటం వలన సంపాదన వృద్ధి కలుగుతుంది. ఇంట్లో దుమ్ము ధూళి ఎక్కువగా ఉన్నాయి అనుకుంటే అవి ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. ఇలా ఇంటిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. స్త్రీలు ఎప్పుడూ కోపం చిరాకుతో ఉంటే ఇంట్లో అస్సలు సంతోషమే ఉండదు. అందుకే చీటికి మాటికి చిరాకు పడకుండా కుటుంబంతో సహనంతో సున్నితంగా మెలగటానికి వ్యవహరించాలి. అలాగే ఆడవాళ్ళు కాలుపై కాలు వేసుకుని కూర్చోవటం, కాళ్ళు ఆడిస్తూ కూర్చోవటం, ఒంటి కాలుతో నిలబడటం కానీ ఎక్కువ ఊగటం కానీ అస్సలు చేయకూడదు. అలాగే ఇంటి బయట సాయంత్రం లోపు ఆరవేసిన బట్టలను తీసివేయాలి. ఇంటి ప్రధాన ద్వారం ఎదురుగా చెప్పులు వంటివి పెట్టకూడదండి, శుభ్రంగా పెట్టుకోవాలి. అలాగే కుటుంబానికి వండి పెట్టడం అంటే దేవుడికి వంట చేసి పెట్టినట్లు కాబట్టి వంటింట్లోకి వెళ్లే ముందు స్నానం చేసిన తరువాత వంట ప్రారంభించాలి. ఇప్పటి వరకు మనం ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండటానికి పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి, పద్ధతులు ఏమిటి అనేది ఇప్పుడు చూసాం కదండి. అలాగే నిత్య పూజలో మనకి చాలా రకాలైనటువంటి సందేహాలు వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. చాలామందికి నిత్య పూజ ఆడవాళ్ళు చేయాలా మగవాళ్ళు చేయాలా అనే సందేహం చాలా వరకు ఉంటూ ఉంటుందండి. అయితే ఇంట్లో ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలి అంటే మగవారు నిత్య పూజ చేస్తే చాలా మంచిదండి. ఒకవేళ మీ ఇంట్లో కనుక మగవారు నిత్య పూజ చేయటానికి వీలు పడదు అనుకుంటే కనుక ఆడవాళ్ళైనా చేసుకోవచ్చు. అయితే మగవాళ్ళు కూడా నిత్య పూజ చేసుకుంటే చాలా మంచిది. కానీ మగవాళ్ళు నిత్య పూజ చేశారు అంటే కనుక ప్రతిరోజు కూడా తలస్నానం చేయాలండి. ఒకవేళ ఆడవాళ్ళు నిత్య పూజ చేశారు అంటే ప్రతిరోజు తలస్నానం చేయవలసిన అవసరం లేదు. అలాగే పూజ ప్రారంభించే ముందు, అంటే పూజ స్టార్ట్ చేయటానికి వెళ్ళే ముందు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా నిర్మలమైనటువంటి మనసుతో పూజ అనేది మొదలు పెట్టుకోవాలి. కోపం కానీ, ఎలాంటి చిరాకులు కానీ, అనవసరమైనటువంటి మాటలు కానీ మాట్లాడుకుంటూ పూజ అనేది చేసుకోకూడదు. అలాగే మనకి పూజా మందిరంలోకి వెళ్ళే ముందు డైరెక్ట్గా వెళ్ళిపోకూడదండి. కొంచెం మీకు కర్టెన్ ఉంది అనుకుంటే పూజ గదికి ఆ కర్టెన్ని కొంచెం కదిపి అప్పుడు లోపలికి వెళ్ళాలి. లేదు అంటే తలుపు ఉంది అనుకుంటే తలుపుని తట్టి లోపలికి అడుగు పెట్టాలి. అలాగే పూజ చేసే ముందే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా కూడా నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుని పూజ చేయాలి. అలాగే పూజా సామాగ్రి అంతా కూడా ముందుగానే సిద్ధం చేసుకోవాలండి. అలాగే పూజ చేసేటప్పుడు మనం కూర్చుంటాం కదా, కూర్చునేటప్పుడు ఒక చిన్న చాప కానీ లేదంటే ఒక పట్టా కానీ వేసుకుని కూర్చోవాలి. కటిక నేల మీద కూర్చొని పూజ అస్సలు చేయకూడదు. మనం పూజ చేసుకోవాలి అనుకుంటున్నప్పుడు మంచం కానీ చీపురును కానీ అస్సలు ముట్టుకోకూడదండి. ఈ పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు మనం ఇల్లు ఊడ్చే చీపురుతో శుభ్రం చేయకూడదండి. ఒక క్లాత్ సెపరేట్గా పెట్టుకుని ఆ క్లాత్తో మనం పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. అలాగే పూజకి మనం పువ్వులు అనేవి పెడుతూ ఉంటాము. బంతి పువ్వుల్ని అస్సలు వాడకూడదండి. ఇది గుమ్మాలకి అలంకరణ చేసుకోవచ్చు, డెకరేటివ్గా మనం బంతి పువ్వుల్ని వాడుకోవచ్చు, కానీ పూజకు మాత్రం బంతి పువ్వుల్ని వాడుకోకూడదు. అలాగే మనం నిత్య పూజ చేసుకుంటున్నప్పుడు అంటే చాలామంది ఈ రెండు పూటలా కూడా పూజ అనేది చేసుకుంటూ ఉంటారు. అలా పూజ చేసుకునేవారు ఉదయం పెట్టినటువంటి పువ్వులను అలాగే ఉంచి సాయంత్రం కూడా దీపారాధన చేసుకోవచ్చు. కానీ సాయంత్రం వేళ పూజ చేసుకుని మీరు పువ్వులు పెట్టినట్లయితే కనుక ఉదయం మళ్ళీ అదే పువ్వులతో దీపారాధన చేయకూడదండి. అంటే రోజు అనేది మారుతుంది కాబట్టి, ఒక రాత్రి గడుస్తుంది కాబట్టి పువ్వులను మళ్ళీ తీసి కొత్త పువ్వుల్ని పెట్టి పూజ అనేది చేసుకోవచ్చు. ఉదయం పూజ చేసుకుని అవే పువ్వులోంచి సాయంత్రం మళ్ళీ పూజ అనేది చేసుకోవచ్చు అన్నమాట. అయితే నిత్య పూజ ప్రారంభించే ముందు ముందుగా గణపతిని స్మరించుకొని గణపతికి పూజ అనేది చేసుకుని పూజని ప్రారంభిస్తే చాలా మంచిది. అలాగే మొట్టమొదటిగా గణపతికి పూజ అనేది చేసుకోవాలి.
ఈ నియమం తప్పకుండా పాటించాలి. అలాగే దేవతామూర్తులకి మీరు ఏ దేవతకైతే ఏ దేవునికైతే పూజ చేయాలనుకుంటున్నారో ఆ పూజ చేసేటప్పుడు మీరు ఏ అయితే శ్లోకాలు చదువుకోవాలనుకుంటున్నారో ఆ శ్లోకాలు చదివే కంటే ముందే గణపతి యొక్క శ్లోకాలు చదువుకున్న తరువాత పూజ చేసే దేవతామూర్తి యొక్క శ్లోకాలు చదువుకుని పూజ అనేది చేసుకుని, అలాగే అష్టోత్తరం, సహస్రనామార్చన, అలాగే కుంకుమార్చనలు ఇలా ఒక్కొక్కటిగా చదువుకోవాలి. అలాగే దీపారాధన చేసేటప్పుడు 2 కుందులు ఉండేటట్టు చూసుకోండి. ఒక్కొక్క కుందులోనూ 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా చేసి ఏర్పాటు చేసుకుని దీపారాధన అనేది చేసుకోవచ్చు. లేదా 5 ఒత్తుల దీపారాధన చేసుకుంటే మరింత శ్రేయస్కరం అండి. అయితే ఏ దేవునికి ఏ సమయంలో ఏ ఒత్తులతో దీపారాధన చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. అలాగే పూజలో మనకి ఏవైనా తక్కువ అయ్యాయి అనుకుంటే వాటి ప్లేస్లో మనం అక్షింతల్ని వాడుకోవచ్చు. అలాగే నిత్య పూజలో మనకి ఒకవేళ పుష్పాలు లేవు అనుకున్నా సరే ఆ పుష్పాల ప్లేస్లో మనం అక్షింతల్ని ఉపయోగించుకోవచ్చు. పూజంతా పూర్తి చేసుకున్న తరువాత హారతిని సమర్పించి కర్పూర నీరాజనాన్ని ఇవ్వాలి. అలాగే మనం దేవునికి నైవేద్యం పెట్టిన తరువాత ఒక్క నిమిషం పాటు దేవుని తలుపులు మూసివేయాలండి. ఇలా మూసిన వేసిన తరువాత ఒక 10 నిమిషాలు ఆగి తలుపు తట్టి అప్పుడు లోపలికి వెళ్ళి మీరు పెట్టినటువంటి నైవేద్యాన్ని మీరు స్వీకరించవచ్చు. అలాగే నైవేద్యం స్వీకరించే ముందు దేవునికి మరొక్కసారి నమస్కరించుకోవాలి. అంతేకాని నైవేద్యం అలాగే పెట్టి ఊరుకోకూడదండి. ఇంటిల్లిపాది కూడా స్వీకరించాలి. పూజంతా పూర్తి చేసుకున్న తరువాత మీకు తులసి కోట ఉంది అనుకుంటే తులసి కోటకి ముందు దీపారాధన చేసుకోవాలి. తరువాత పూజంతా పూర్తి చేసుకున్న తరువాత గడపని కూడా పూజించాలండి. గడపకి కూడా నమస్కారం తెలియజేసుకోవాలి. ఈ విధంగా పూజా నియమాలు పాటిస్తూ నిత్య పూజ చేసుకుంటే లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మనం నిత్య పూజ చేసుకునేటప్పుడు మనకి వచ్చేటటువంటి సందేహాల గురించి ఈరోజు మాట్లాడుకున్నాం కదా. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. మరిన్ని ఇలాంటి వీడియోస్ చేయటానికి చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. రేపటి ఒక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్తే అండి. Thank you for watching. Have a nice day.